నమస్కారం, మీ పేరు?
నా పేరు నస్రత్ అమ్మా.
ఏం చేస్తుంటారు?
నాది ఆటో ఉంది, ఆటోలోనే స్టిక్కరింగ్ షాప్ అమ్మా. చెప్పండి.
మరి సొంత ఆటోలోనండి అన్ని? ఎన్ని ఉన్నాయండి?
మూడు ఉన్నాయమ్మా.
ఆటోలకి డబ్బులు వేస్తున్నారన్నారు, పడుతున్నాయా మీకు?
ఎక్కడ పడతాయి? పడిన తర్వాత ఉపయోగం ఉంది. ఒక పదివేలు వేస్తారు. పదివేలు వేసిన తర్వాత మళ్ళీ ఫోటో కొడితే రెండు వేలు రెండు వేలు రెండు వేలు పడతాయి.
ఫోటోలు ఏంటంటే రూల్స్ పాటించకపోవడం వల్ల వేస్తున్నారన్నారు.
పాటించడం కాదు, ఇప్పుడు వేరే వాళ్ళు ఒక వికలాంగుడు ఒక వృద్ధుడు ఎవరో ఎక్కుతారమ్మా. ఎక్కిన తర్వాత దానికి ఫోటో తీసేస్తే దానికి ఉపయోగం ఉంది?
వికలాంగులు వృద్ధులు ఎక్కితేనే ఫోటోలు తీసేస్తున్నారా?
ఎదురు కూర్చుంటారు. ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, ఒక చెల్లిలాగా చెప్తున్నా, కూర్చుంటారు కూర్చుంటారు తల్లి అంటే ఫోటో కొడతారు. అక్కడ ఇప్పుడు ఆయన ఉన్నాడు, ఆయన ఆయన బండి స్లో చేశాడు, ఆయన వెనకమాల నేను ఉన్నా, ఆయన ఆయన వెళ్ళలేడుగా, దాన్ని బట్టి వెనకమాల ఫోటో కొట్టేస్తారు
ఏంటి ఇంత స్లో దానికి ఇంత చిన్న చిన్న వాటికి కూడా ఫొటోస్ కొట్టేస్తున్నారా?
కొట్టేస్తారుగా. ఒకసారి మార్కెట్ రండి, కాళేశ్వరం మార్కెట్కి, అక్కడ ఎలా ఉండిద్దో మీరే చూడండి, తెలిసిద్ది. అది
మరి పదివేలు వేస్తా ఉన్నారు. ఈ పదివేలు అంటే మోటార్కి దానికి ఉపయోగించుకో, ఇన్సూరెన్స్ అని చెప్పేసి అంటున్నారు.
ఇన్సూరెన్స్ అనేది అమ్మా, ఇన్సూరెన్స్ ఒకప్పుడు పార్టీ గురించి చెప్పకూడదు పేర్లు. ఇన్సూరెన్స్ అనేది ఆ గతంలో ఐదు వేలు నాలుగు వేల ఐదు వందలు, ఇన్సూరెన్స్ ఎంత తొమ్మిది వేల ఐదు వందలు అయింది. ఆయన వేసిన ఉపయోగం ఏముంది? ఇప్పుడు కష్టపడేవాడు తోలుకుని కట్టుకుంటాడుగా, ఆయనకి మేము వెళ్ళి అడిగామా వేయండి మీరు అని.
కొంతమంది బా ఓకే మాకు వేస్తున్నారు బాగానే ఉందని అంటున్నారు.
అవునమ్మా, వాళ్ళది వాళ్ళ ప్రాబ్లం వాళ్ళది, మా ప్రాబ్లం మాది. వాళ్ళ గురించి నేను వా ఆయన గురించి లబ్ధి పొందేవాళ్ళు పొందుతున్నారేమో. ఒక బండి ఉన్నోడికి ఏంటంటే కుటుంబం బండి నడిచిద్ది కాబట్టి వాళ్ళు చేసుకుంటారు. అలాగే అని ఇప్పుడు ఒక ఇప్పుడు ఇతను ఉన్నారు డ్రైవరు, ఆ డ్రైవర్కి నేను బండి ఇచ్చాను. ఆయన ఏంటి, ఆయన నాకు నాకు రోజుకి వచ్చేసి మూడు వందలు ఇవ్వాలి అద్దె. ఆ మూడు వందలు అద్దె కట్టాలి, మళ్ళీ ఆయన తోలుకోవాలి. ఇలాంటి ఇప్పుడు ఇప్పుడు ఫోటోలు కొడతాను. నేనేమంటా ఆయనకి, నువ్వు నా నా బండి తీసుకెళ్ళా ఫోటో నువ్వు నీ వల్ల కొట్టారు, నువ్వే ఫైన్ కట్టు అంట. మీకు ఆయన ఎలా గడిచిద్ది?
అంటే ఓనర్స్కి కానీ డ్రైవర్స్కి ఉపయోగం లేదు.
లేదు, ఉపయోగం ఏముంది? ఇప్పుడు ఎవరెవరో తోలుకుంటారు. ఇప్పుడు ప్రతి ఒక్కడికి కూడా న్యాయం చేయాలిగా. అది
సరే అండి, మరి సంక్షేమ పథకాలు ఇవన్నీ ఇస్తున్నారు ఎలా ఉన్నాయి?
మా దేనికి ఇవ్వమన్నారు, ఎవరు ఇవ్వమన్నారు, దేనికి ఇవ్వమన్నారమ్మా? సంక్షేమ పథకాలు ఎవరికి? ఇంట్లో పచ్చిగా చెప్పాలంటే ఈ సంక్షేమ పథకాల వల్ల భార్యలు భర్తలకి లెక్క చేయట్లా మాకు తెలిసి. అంటే వేరే కనుక మీరు చూస్తుంటారు, అడుగుతారు. ఒక ఆడపిల్ల తల్లి లాంటి ఆడపిల్లలు అంటే ఎవరిదైనా ఆడపిల్లలే. ఈ కొంతమంది ఈ ఆడోళ్ళు ఆ డబ్బులు వేయడం వల్ల భర్తలు కూడా లెక్క చేయట్లా
ఎందుకనండి పదివేలకి పదిహేను వేలకే భర్తలను లెక్క చేయనంత ఇదైపోతారు ఆడవాళ్ళు?
అయిపోతున్నారండి. నేను మీరు మాతో రండి, నేను చూపిస్తాను మా ఏరియాలో. ఏమన్నారు, నువ్వు తాగుతున్నావు వెళ్ళిపోతున్నావు. ఎగ్జాంపుల్గా ఈయనే ఉన్నాడండి, ఈయన సొంత వేరే కాదు ఉంది. ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఎగ్జాంపుల్గా చెప్తున్నా ఉదాహరణకి ఈయనే ఉన్నాడు.
ఓకే చెప్పండి.
ఇప్పుడు ఈ ఆవిడ ఉంది, జాబ్ చేసుకుంటే ఏదో చేస్తుంది. అప్పుడు అంగన్వాడీ ధర్నాలు గిన్నాలు చేస్తున్నారు, దానివల్ల ఏముంది, స్ట్రైక్ చేస్తున్నారు, అని చేస్తున్నారు. ఇప్పుడు ఏమంటే నాకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ధర్నా చేస్తుంటే డబ్బులు ఇస్తారు, అవి చేస్తారు, నువ్వు అవసరంలా, నాకు భర్తే అవసరం లేదని చెప్తుంది. మరి ఇంకేంటి దానికి? అలాంటి చిన్న ఆయన పెళ్ళయ్యి ఇరవై సంవత్సరాలు ఎన్ని పదిహేను సంవత్సరాల పదిహేడు సంవత్సరాలు అయింది. నాకేంటి, నాకు ఉద్యోగం ఉంది, నేను అంగన్వాడీ టీచర్, నా జగన్ అన్న ఉన్నాడు.
ఉద్యోగం ఉద్యోగం డబ్బులు పెంచడం, కుటుంబాన్ని పోషించుకోమని ఆయన ఏం భార్యాభర్తలను విడిపోమని చెప్పట్లేదు కదండి.
విడిపోమని చెప్పట్లే, మరి వాళ్ళు లెక్క చేయట్లేదుగా. ఫస్ట్ ఇక దరిద్రం ఏంటంటే అమ్మా, పెద్ద ఫోన్ వచ్చింది చూసారా, ఆ పెద్ద ఫోన్ వల్ల తొంభై శాతం కాపురాలు పోతున్నాయి. ఇంకోటి మా జన మన జగనన్న గారు మన జగనన్న గారు చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. చిన్నపిల్లలకి ట్యాబ్లు ఇస్తున్నారు. ఆ ట్యాబుల్లో ఏదో చిన్న చూడని అన్నీ చూస్తున్నారు పిల్లలు. దానికి ప్రూఫ్ కావాలంటే మేము చూపిస్తాం, ఆ ప్రూఫ్లు ఉన్నాయి. వాళ్ళకి ఏం తెలియదు చిన్నపిల్లలకి. ఎయిత్ క్లాస్కి ట్యాబ్ ఇచ్చేసి వాడు ఏదో వాళ్ళ మీకు తెలిసి ఉండేది, ఆ గేమ్లు గేమ్లు అనుకుంటున్నారు. సరే బై మిస్టేక్ ఎవడో పిల్లలు స్కూల్లో చదివాడు ఏదో నొక్కుతున్నాడు, అది చూస్తున్నాడు, ప్రతిదీ వాళ్ళు నొక్కేస్తున్నారు. అది చూసి చిన్నపిల్లలు కూడా చెడిపోతున్నారు. ఆ తెలియని వయసులో కూడా అది ఏంటంటే తల్లి అనేది చెప్పు, పిల్లోడు ఇప్పుడు ఎదుగుతున్నాడు కాబట్టి తల్లి అనేది చూసుకునేది. బయట జనరేషన్ స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఎలాగుంది మీకు తెలుసు. అది
ఓకే సరే, నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నాకు tdp Janasena అమ్మ.
ఎందుకని tdp అనుకుంటున్నారండి?
tdp అనేది ప్రతి పేదవాడు, ప్రతి కులం గిలం ఏం లేదు అనుకోండి. ఇవాళ ఏది కాదు, tdp Janasena Chandrababu నాయుడు గారు వ్యక్తిగతంగా ఏదో ఏదో చెప్పడం కాదు. That is Pawan Pawan Kalyan Chandrababu Naidu బాగా చేస్తారమ్మ.
మరి మీరు tdp అంటున్నారు, మరి tdp అధికారంలోకి వస్తే మేము ఇంత ఇప్పుడు పథకాలు వచ్చేసి ఆడవాళ్ళు మాట్లాడట్లేదు అంటున్నారు, మరి మేము ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తామని Chandrababu నాయుడు గారు చెప్పారు కదా మేనిఫెస్టోలో, చాలా మేనిఫెస్టోలో చెప్పారు ఆయన, చాలా సభల్లో చెప్పారు.
ఎప్పుడు చెప్పారమ్మా? ఏ గారు చెప్పారో?
ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి అమ్మఒడి ఇస్తామన్నారు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తామన్నారు, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి యువతకి పదిహేను వేలు ఇస్తామన్నారు, ప్రతి ఒక్కళ్ళకి ఇంతకంటే ఇంతకంటే ఎక్కువ పథకాలు మేము అమలు చేస్తామని చెప్పేసి చెప్పారు. మరి అప్పుడు ఆడవాళ్ళు ఇంకెంత ఏమైపోతారు?
అప్పుడు ఆడోళ్ళు అనేది అంటే అమ్మా, ఆయన ఏం చెప్పాడు ఆడోళ్ళ గురించి కాదు, ఆడోళ్ళ గురించి ఆయన ఏం చెప్పాడు? ఒక అమ్మ ఒడి అని వేస్తున్నారు ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి అని వేశారు కదా. ఆ అమ్మ ఒడి ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు, కరెంటు బిల్లు వచ్చినా ఫోన్ బిల్లు వచ్చినా ఆయనకి మోటార్ సొంత ఇల్లు ఉన్నదని తీస్తారు. Chandrababu నాయుడు గారు ఎందుకు చెప్పారు ఆ మాట? Chandrababu నాయుడు ఏం చెప్పారు? ప్రతి పిల్లోడికి చేస్తానని చెప్పింది వాస్తవమే. ఆయన ఆయన చేసి చూపిస్తారు, చేపి చేస్తారు కూడా అతను. ఆయన అనే పెద్ద వ్యక్తిగతానికి ఆయన చెప్పిన మాటలకి ఈయన మాటలకి చాలా తేడా ఉందమ్మా.
ఎందుకు ఆహా ఇప్పుడు ఈ పథకాలకే ఆడవాళ్ళు మాట వినకపోతే రేపు అన్ని పథకాలు పెడితే అప్పుడు ఎలా వింటారు ఆడవాళ్ళు? ఫ్రీ బస్సులు కూడా అంటున్నారు, మరి ఫ్రీ బస్సులు ఎక్కి వెళ్ళిపోతారు కదా అప్పుడు.
వింటారా? ఈ బస్సులు ఎక్కినా దానికి ఏంటంటే ఆయన పెద్ద ఆయన, ఆయన గురించి మేము మాట్లాడకూడదు. మీరు చెప్తున్నారు, మీరు అడుగుతున్నారు, నాకు అర్థమైంది. మళ్ళీ నేను చెప్పి ఏమైనా చెప్పినా అనుకోండి, ఇక్కడ ఎలా ఉంటుందంటే అమ్మా, ఇవ ఈ ప్రభుత్వంలో అనేది అప్పుడు అక్కడ మాట్లాడాలి అనుకోండి, వాడి ఇంటికి వచ్చేసి టార్గెట్ చేస్తారు ఫస్ట్.
నేను ఇప్పుడు ఈ ప్రభుత్వం గురించి మాట్లాడాలి. ఈ పథకాలు ఇచ్చేసి మీరు ఆడవాళ్ళు మాట వింటలేదన్న. మరి రేపు అన్ని పథకాలు ఒకవేళ అధికారంలోకి వచ్చి అన్ని పథకాలు ఇస్తే మరి అప్పుడు ఆవిడోళ్ళు అప్పుడు మాట వినరా?
దానికి కంట్రోల్ చేయించే కంట్రోల్ చెప్పే వ్యక్తులు ఇప్పుడు వేరే కాదు.
ఇంటింటికి వచ్చి కంట్రోల్ చేస్తారా?
ఇప్పుడు సపోజ్ నేను ఇప్పుడు అతను ఉన్నాడమ్మా, ఇప్పుడు నేను చెప్పాను కదా అలా వెళ్ళిపోయిందని, వాళ్ళ ఇంట్లో వాళ్ళు రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీ ఉండిద్దిగా. ఆ రెస్పాన్సిబిలిటీకి ఏంటి సమాధానం లేదేమో. ఇప్పుడు వాళ్ళ అన్నకి ఎలా చెప్పుకుంటే ఏమంటుంది, నేను చెప్పుకుంటా నీకు ఎందుకన్నా, నా ఆయనకి నాకు నాకు ఆస్తి ఉంది, నా భర్త పేరు మీద ఆస్తి ఉంది, నేను తీసుకుంటా, నేను బతుకుతాను. అలాంటప్పుడు ఆయన ఏం చేస్తాడనేది వ్యక్తి గారి గురించి అప్పుడు నేనే చెప్తున్నా పచ్చిగా, నేను నాలాంటోడు ఆయన ఇచ్చిన పథకాలకి దాన్ని బట్టి ఏంటి నీకు ఏం చేయాలి అమ్మా నేనే అడుగుతా, పచ్చిగా చెప్తున్నా, ఓపెన్గా నేను అడుగుతా.